రామచంద్రపురం ఏరియా ఆసుపత్రిని ఆర్డీఓ అఖిల ఆకస్మిక తనిఖీ. ఆసుపత్రి వైద్యులు రోగుల పట్ల దురుసుగా ప్రవర్తించకండి, మానవతా దృక్పథంతో మెలగండి, పవిత్రమైన వైద్య వృత్తి ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించండి, వైద్య వ్యవస్థకు వన్నె తెండి. ఆసుపత్రి వైద్య సిబ్బందికి ఆర్డీఓ పలు సూచనలు. ఆర్డీఓ కార్యాలయంలో వందే మాతర గేయ ఆలాపన. ప్రాంతీయ ఆసుపత్రి ద్వారా మెరుగైన వైద్య సేవలను అందిస్తూ రోగుల సేవల పట్ల విశ్వసనీయతను పెంపొందించాలని ఆర్డీఓ డి అఖిల వైద్య సిబ్బందికి సూచించారు. శుక్రవారం స్థానిక ప్రాంతీయ ఆసుపత్రిలో పలు విభాగాలలో ఆమె ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఆకస్మిక తనిఖీ ప్రక్రియలో ఆసుపత్రి సిబ్బంది హాజరు, మందుల నిల్వ, రోగుల సమస్యలు, ఆసుపత్రి శుభ్రత వంటి అంశాలను పరిశీలించి లోపాలను గుర్తించి సరిదిద్దేందుకు పలు ఆదేశాలను ఆమె జారీ చేశారు. ఆకస్మికంగా ఆసుపత్రులకు వెళ్లి వైద్య సిబ్బంది, సిబ్బంది హాజరు పత్రాలు, మందుల సప్లై, ప్రయోగశాల, కాజువాలిటీ, ఎమర్జెన్సీ సేవలను పరిశీలించి రోగులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. వైద్య సేవలు పట్ల అప్రమత్తంగా ఉంటూ ప్రాణ నష్టాలకు తావు లేకుండా వ్యవహరించాలన్నారు. ఓపీ నమోదు చేయడానికి ఎంత సమయం పడుతున్నది అనే విషయంపై ఆసుపత్రి సూపరింటెండెంట్ జి ప్రవీణ్ను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి సిబ్బంది ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి నందు ఎముకలు, చర్మ వ్యాధుల వైద్యుల కొరత వలన చాలా కేసులు కాకినాడకు పంపించడం జరుగుతుందని, త్వరలో ఆయా పోస్టులను భర్తీ చేయాలని డిసిహెచ్ఎస్ వారిని ఆదేశించారు. ఆసుపత్రి వైద్యులు రోగుల పట్ల దురుసుగా ప్రవర్తించకుండా మానవతా దృక్పథంతో పవిత్రమైన వైద్య వృత్తి ద్వారా మెరుగైన వైద్య సేవలు అందిస్తూ వైద్య వ్యవస్థకు వన్నె తేవాలని సూచించారు. ఆసుపత్రికి వచ్చే వారందరూ పేద ప్రజలేనని, వారి పట్ల మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని సూచించారు. ఏరియా ఆసుపత్రి డయాలసిస్ సెంటర్ పెట్టడానికి ఏరియా హాస్పిటల్ వెనక వైపు ఉన్న ఖాళీ స్థలాన్ని సందర్శించారు. ఏరియా హాస్పిటల్కు సంబంధించిన రక్తనిధి మరియు హెచ్ఐవి బ్లాక్ను తనిఖీ చేసి రోగుల వివరాలు నమోదు జరుగుతున్న విధానాన్ని, రక్త పరీక్షలు చేస్తున్న విధానాన్ని ల్యాబ్ టెక్నీషియన్లను, ఇన్ఛార్జీలను అడిగి తెలుసుకుని రికార్డులను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో DCHS Karthik, superintendent Praveen, hospital అభివృద్ధి చైర్మన్ గొల్లపల్లి కృష్ణ, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే మీ హాస్పిటల్లోకి వచ్చిన వాళ్ళే తెలుస్తుంది. బయట నుంచి
ఆంగ్లేయుల అకృత్యాలను చూసి సాహిత్యం ద్వారా సమాజంలో చైతన్యం తీసుకురావాలని బంకించంద్ర చటర్జీ సంకల్పించి అనేక వ్యాసాలు, నవలలు రచించారని, వాటిలో వందేమాతర గేయం భారతదేశ చరిత్రలో జాతీయోద్యమ చైతన్య జీవనాడిగా నిలిచిందని ఆర్డీఓ డి అఖిల తెలిపారు. వందేమాతరం గేయ రచన జరిగింది 150 సంవత్సరాలు నిండిన సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు అలంకరించి సామూహికంగా శుక్రవారం రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయంలో వందేమాతరం గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నవలల్లోనే జాతీయ గీతం వందేమాతరం ఆవిర్భవించిందన్నారు. భారతమాతను ప్రశ్నిస్తూ పాడుకున్న గీతమే వందేమాతరం అన్నారు. 1866లో కలకత్తాలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ మొదటిసారి వందేమాతరం గీతాన్ని ఆలపించారన్నారు. అప్పటి నుంచి వందేమాతరం పాడడం ఒక సాంప్రదాయంగా మారిందని, బ్రిటిష్ వారిపై తిరుగుబాటు ఉద్యమాలలో వందేమాతర గీతాన్ని పసిపిల్లల నుంచి వృద్ధుల దాకా నినదించారన్నారు. అంత గొప్ప స్ఫూర్తిని, ఉద్యమకాంక్షను రగిలించిన ఆ శక్తివంతమైన గీతమే మన జాతీయ గీతం అని నరనరాన దేశభక్తిని నింపిందన్నారు. ఆయన రాసిన ఆనంద్ మఠ్ అనే నవల నుంచి ఈ అజరామర వందేమాతర గీతాన్ని సంగ్రహించారన్నారు. ఈ గీతం భారత స్వాతంత్ర సంగ్రామంలో సమరశంఖంగా పనిచేసిందన్నారు. నేడు దేశవ్యాప్తంగా వందేమాతరం గీతం 150వ వార్షికోత్సవాన్ని దేశ ప్రజలంతా జరుపుకుంటున్నారన్నారు. నవంబర్ 7న ఒక నిర్ణీత సమయంలో దేశ ప్రజలందరూ ఈ గీతాలాపన చేయాలని కేంద్ర ప్రభుత్వం పిలుపునిచ్చిందన్నారు. వందేమాతరం అందరిలో నినాదంగా మారిందన్నారు. బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ను విభజించడంతో ప్రజ్వరిల్లిన ఆందోళన వందేమాతర ఉద్యమంగా పరిణమించిందన్నారు. అనంతరం బ్రిటిష్ వారికి శత్రు నినాదంగా మారిపోయిందని తెలిపారు. వందేమాతర ఉద్యమం ఒక నూతన శకానికి నాంది పలికిందన్నారు. బంకించంద్ర చటర్జీ రచించిన వందేమాతర గీతం స్వాతంత్ర పోరాటంలో ఉద్యమకారులకు ఎనలేని స్ఫూర్తినిచ్చి స్వాతంత్రోద్యమకారులు తెల్లవాళ్ల చేతుల్లో బానిస జీవితాన్ని కొనసాగించిన ప్రతి భారతీయుడి చైతన్యంలో వందేమాతరం జీవనాడి అయిందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అఖిల, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.